Praise lord. దేవుని నామాన్ని మహిమ కలుగును గాక. మరొకసారి ఇలా కలుసుకునే భాగ్యాన్ని అందించిన దేవాదేవునికి వందనాలు చెల్లిస్తూ వాక్య భాగంలోకి వెళ్దాం. ఇన్ని రోజులు కూడా 2 వారాలుగా మనం ధ్యానిస్తున్న ఒకే అంశం జ్ఞానం, జ్ఞానం, జ్ఞానం. అందరూ నేనేం చెప్పాను, జ్ఞానం వలన కలిగే లాభాలు దేవుడి ద్వారా తెలుసుకున్నాం, జ్ఞానం లేకపోతే వచ్చే నష్టాలు తెలుసుకున్నాం, జ్ఞాని ఎలా ఉంటాడో తెలుసుకున్నాం. కానీ జ్ఞానం అసలు ఎలా వస్తుంది? Where will we obtain the knowledge? ఎవరు మనకి ఇస్తారు? అంగిట్లో అమ్ముతారా? సంతలో అమ్ముతారా? ఎక్కడ దొరుకుతుంది జ్ఞానం? జ్ఞానం ఇవ్వగలిగిన వ్యక్తి ఈ భూ ప్రపంచం మీద ఒకే ఒకడు ఉన్నారండి. ఆయనే మన రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభువారు. ఆయన ఒక్కడు మాత్రమే మన జ్ఞానాన్ని అనుగ్రహించగలడు. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, దేవుడి కృప వల్ల నాకు కూడా దేవుడు అపారమైన జ్ఞానాన్ని అనుగ్రహించాడు. కానీ ఈ మధ్య నేనే దాన్ని ఉపయోగించుకోకుండా పాడైపోతున్నానని దేవుడు నాకు తెలియచేసి ఈ వాక్యాన్ని దేవుడు మళ్ళీ నాకు అందించాడు. కాబట్టి మీకు చెబుతూ నేను కూడా అనుసరించాలని దేవుడు ఆశిస్తున్నాడు. కాబట్టి అసలు జ్ఞానం ఎవరిస్తారు, ఎలా ఉంటే జ్ఞానం వస్తుంది అన్న విషయాన్ని మనం ఈ దినమందు బైబిల్ గ్రంథం నుండి చదివి తెలుసుకుందాం. మొదటి విషయం మనం బైబిల్ గ్రంథం నుండి చదివినట్లయితే, ఈ సామెతల గ్రంథం రాసిన సొలొమోను భక్తుడు మొదటి అధ్యాయంలోనే ఒక గొప్ప మర్మాన్ని మనకు తెలియజేశారు. అదేమిటంటే, భయభక్తులు కలిగి ఉంటే మనకి జ్ఞానం వస్తుందంట. ఆ లేఖనాన్ని మనం బైబిల్ నుంచి చదివినట్లయితే సామెతలు 1:7, యెహోవాయందు భయభక్తులు కలిగి ఉండుట తెలివికి మూలము. హల్లెలూయా. బైబిల్ గ్రంథం ఏం చెప్తుందంటే, మనం దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటే మనకు తెలివి, జ్ఞానం అన్నీ కూడా అనుగ్రహించబడతాయని బైబిల్ గ్రంథం సెలవిస్తుంది. అసలు భయభక్తులు అంటే ఏమిటంటే, దేవుని యందు భయము భక్తి కలిగి ఉండడం. కొంతమందికి దేవుడు అంటే భయం ఉంటుంది, ఎందుకంటే ఆయన గొప్పవాడు కదా, ఆయన ఏమైనా చేయగలడు, ఆయన ఏమైనా చేస్తాడేమో అన్న భయం ఉంటుంది. కానీ వాళ్ళకి భక్తి ఉండదు, ఆయన్ని ఇష్టపడి ఆరాధించేంత శక్తి వాళ్ళకి ఉండదు. కొంతమందికి భక్తి మాత్రమే ఉంటుంది, దేవుడు అంటే భయం ఉండదు. ఈ రెండు ఎవరికైతే కలగలిపి ఉంటాయో, భయభక్తులు అనే ఒక్క ఫ్యాక్టర్ ఎవరికైతే ఉంటుందో దేవుడు ఖచ్చితంగా వాళ్ళకి జ్ఞానాన్ని అనుగ్రహిస్తాడు. దానికి ఉదాహరణ ఈ సొలొమోను గారు కావచ్చు, దావీదు గారు కావచ్చు, దానియేలు గారు కావచ్చు. బైబిల్ గ్రంథంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా దేవుని యందు భయభక్తులు కలిగిన వారు కాబట్టి దేవుడు ప్రతి ఒక్కరికి కూడా జ్ఞానాన్ని అనుగ్రహించాడు. అలాగే అసలు భయభక్తులు అంటే ఏంటి అనే విషయాన్ని మనం మున్ముందు ధ్యానించుకుందాం. భయభక్తులు కలిగి ఉంటే జ్ఞానం వస్తుందని చెప్పిన సొలొమోను గారికి ఎంత జ్ఞానం ఉందో, ఆయన ఎంత భయభక్తులు కలిగిన వారో మనం బైబిల్ గ్రంథం నుండి చదువుకుందాం. ద్వితీయోపదేశ కాండం 1వ అధ్యాయం 7వ వచనం మనం చదివినట్లయితే, ఆ రాత్రి యందు దేవుడు సొలొమోనునకు ప్రత్యక్షమై, నేను నీకు ఏమి ఇయ్యగోరుదునో అడుగుమని సెలవీయగా. హల్లెలూయా. ఇక్కడ దేవుడే ప్రత్యక్షమై సొలొమోను ఏమంటున్నాడంటే, నీకేం కావాలయ్యా, నీకేం ఇష్టం అని అడుగు అంటున్నాడు. మనం అసలు నీకు ఇష్టమైంది కావాలి అని ఎవరిని అడుగుతాం? మనం అంటే ఇష్టం కలిగి మన మాట వింటూ మన యందు భక్తి భయం కలిగిన వారిని మాత్రమే నీకేం కావాలి అని అడుగుతాం. మన తల్లిదండ్రులే ఉదాహరణ. మనం తల్లిదండ్రుల మాట శ్రద్ధగా వింటూ వాళ్ళు చెప్పింది చేస్తున్నామంటే మనం అడగకముందే వాళ్ళన్నీ మనకు తెచ్చి పెడతారు. అలాగే నీకేం కావాలి నాయనా చెప్పు, తెచ్చి పెడతాను అని చెప్తారు. ఇక్కడ దేవుని యందు సొలొమోను భయభక్తులు కలిగిన వ్యక్తి కాబట్టి దేవుడు ప్రత్యక్షమై, మనుషులన్నా ఈ రోజు ఉంటారు రేపు ఉండకపోవచ్చు, దేవుడు దేవాది దేవుడు, పరలోకమందు ఆసీనుడైన దేవుడు సొలొమోను ప్రత్యక్షమై, అయ్యా సొలొమోను ఏం కావాలయ్యా నీకు, నన్ను అడుగు, నేను ఇస్తానంటున్నాడు. సొలొమోను అక్కడ కూడా భయభక్తులు కలిగిన వ్యక్తి కాబట్టి చెడు విషయాలు అడగకుండా, తనకు అవసరం లేని వాటిని ధనము, ధాన్యము, శత్రువులు ఇవన్నీ అడగకుండా జ్ఞానం కావాలని అడిగాడు. దేవుడు కూడా సొలొమోనుకు జ్ఞానం అనుగ్రహించాడు. మొదటి విషయం, ఇక్కడ మనకు రెండు విషయాలు స్పష్టమవుతాయి. అదేమిటంటే, దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటే జ్ఞానం వస్తుంది. రెండవది, దేవుణ్ణి మనం అడిగితే దేవుడు మనకి జ్ఞానం అనుగ్రహిస్తాడు. ఎంతటి వ్యక్తి అయినా కూడా అడగనిది ఏమీ ఇవ్వరు కదండి. నీ జ్ఞానం దేవుడు పుట్టుకతోనే ఇస్తాడు. కానీ నీకు ఇంకా ఎక్స్ట్రా జ్ఞానం కావాలంటే దేవుడు ఖచ్చితంగా నీ అడిగితే నీకు అనుగ్రహిస్తాడు. దానికి ఉదాహరణ ఏమిటంటే, ఇప్పుడు ఒక మన పర్సనల్ కంప్యూటర్ ఒకటి తీసుకున్నాం అనుకోండి, దానికి ఆల్రెడీ వాడు మనకు ఒక 8 GB or 4 GB RAM ఇస్తాడు. నువ్వు కానీ దాన్ని ఎక్స్టెండ్ చేసుకోవాలనుకుంటే నువ్వు షాపుకి వెళ్ళి తెచ్చుకొని ర్యామ్ స్లాట్స్ని పెట్టుకొని నువ్వు ఎక్స్టెండ్ చేసుకోవచ్చు. అలాగే ఎట్లయితే నువ్వు బయట నుంచి తెచ్చుకుంటున్నావో నీ జ్ఞానం సరిపోలేదనుకోండి, నువ్వు చేస్తున్న పనిలో నీకు ఇంకా ఎక్కువ జ్ఞానం కావాలనుకోండి, దేవుణ్ణి మొరపెడితే దేవుడు నీకు జ్ఞానం ఇస్తాడంట. ఆ లేఖనాలు మనం చదివినట్లయితే యాకోబు రాసిన పత్రిక 1వ అధ్యాయం 5వ వచనం మనం చదివినట్లయితే బైబిల్ గ్రంథంలో సెలవిస్తోంది. యాకోబు రాసిన పత్రిక 1వ అధ్యాయం 5వ వచనం చదివినట్లయితే, మీలో ఎవరికైనా జ్ఞానం కొదువగా ఉన్న ఎడల అతడు దేవుణ్ణి అడగవలెను, అప్పుడు అది అతనికి అనుగ్రహింపబడును. ఆయన ఎవరిని గద్దింపక అందరికీ ధారాళముగా దయచేవాడు. హల్లెలూయా. ఇక్కడ బైబిల్ గ్రంథం ఏం చెప్తుందంటే, నీ జ్ఞానం కావాలా నన్ను అడుగు, నేను ఇస్తానని యేసు ప్రభువారు చెప్తున్నారండి. ఇప్పుడు ఒక 5వ క్లాస్ పిల్లాడు వెళ్ళి 10వ క్లాస్ టీచర్ దగ్గరికి వెళ్ళి, సార్ నాకు 10th class maths నేర్పించండి అంటే వాళ్ళు నేర్పిస్తారా? నీకు ఎందుకయ్యా, నువ్వు 5వ క్లాస్ చదువు అని చెప్తారు. కానీ ఇక్కడ ఏం చెప్తున్నానంటే, అడిగిన వారికి ధారాళంగా అనుగ్రహిస్తాడంట. నీకు ఎటువంటి జ్ఞానం కావాలన్నా దేవుడు అందిస్తాడు. దానికి ఉదాహరణ నేనే. నేను కాలేజీలో సెమినార్ చెప్పాలని అనుకున్నప్పుడు ఒక కథ చెప్పాలని నాకు ఒక టాస్క్ ఇచ్చారు. అక్కడ కూర్చున్నది 70-80 మంది కూర్చుంటారు. అందరి ముందు చెప్పాలని నేను ఆశపడ్డాను. అది ఇంగ్లీష్లో చెప్పాల్సిన పరిస్థితి వచ్చింది. నేనైతే ఏం ప్రిపేర్ అవ్వలేదు. అందరూ ప్రిపేర్ అయ్యి వచ్చారు, బట్టి పట్టారు. కానీ దేవుణ్ణి ఆశ్రయించి, యేసయ్యా నువ్వే నాకు జ్ఞానం ఇవ్వాలని చెప్పి నేను వెళ్ళి స్టేజ్గా నిలబడినప్పుడు నేను ఎలా మాట్లాడానని కూడా నాకే తెలియదు. దేవుడు నాకు పరిపూర్ణమైన జ్ఞానం అనుగ్రహించి చక్కగా ఆ కథ చెప్పడానికి దేవుడు నాకు జ్ఞానం అనుగ్రహించాడు. అలాగే మనం కూడా దేవుణ్ణి జ్ఞానం అడిగినట్లయితే దేవుడు మనకు ఖచ్చితంగా జ్ఞానం అనుగ్రహిస్తాడు. మొట్టమొదటిగా మనం దేవుని భయభక్తులు కలిగి ఉండాలి, దేవుణ్ణి ప్రార్థించే వారిగా ఉండాలి. ఈ రెండు కానీ మనకుంటే దేవుడు మనకి జ్ఞానం అనుగ్రహిస్తాడు. ఇంకా మూడో విషయం ఏమిటంటే దేవునికి ఇష్టకరంగా ఉండాలి. దేవునికి ఇష్టకరంగా ఏ ఒక్క నరుడైనా ఉండగలిగినట్లయితే దేవుడు ఖచ్చితంగా వానికి జ్ఞానాన్ని అనుగ్రహిస్తాడు. ఏం చెప్పారు దేవుడు? అడుగుడి మీకు ఇయ్యబడును, వెదుగుడి మీకు దొరుకును, తట్టుడి మీకు తీయబడును అని దేవుడు చెప్పాడు. దేవునికి ఇష్టకరంగా కానీ మనం ఉన్నట్లయితే దేవుడు మనకి ఖచ్చితంగా జ్ఞానాన్ని అనుగ్రహిస్తాడు. దానికి ఉదాహరణగా మనం దానియేలు, షద్రకు, మేషాకు, అబేద్నెగోలు ఈ నలుగురు వ్యక్తుల్ని చూసినట్లయితే బైబిల్ గ్రంథంలో వారు చెరపట్టబడి కల్దీల యొద్దకు తీసుకురాబడతారు. వారు వచ్చినప్పుడు వారు చాలా పెద్ద కష్టాలు వారు అనుభవిస్తూ ఉంటారు. కష్టాలు పడకూడదని రాజు వారికి ఏం చెప్తారంటే, వీళ్ళని జ్ఞానులుగా తీర్చిదిద్దండి, వీళ్ళకి నేను ఏ ఆహారం అయితే తింటానో ఆ ఆహారం ఇవ్వండి, నేను ద్రాక్షారసం తాగితే వాళ్ళకి ద్రాక్షారసం ఇవ్వండి, నేను మాంసం తింటే వాళ్ళకి మాంసం ఇవ్వండి, నేను ఏ అపవిత్రమైన ఆహారం తిన్నా కూడా వాళ్ళకి అది ఇవ్వండి అని చెప్తాడు. అంటే రాజుగా తెలియదు కదండి అపవిత్రమైన ఆహారం అని. దేవుని దృష్టిలో కొన్ని అపవిత్రమైన ఆహారాలు బైబిల్ గ్రంథంలో రాయబడ్డాయి, అవి తినకూడదు దానియేలు, షద్రకు, మేషాకు, అబేద్నెగో. కానీ అంతమంది మధ్యలో వీళ్ళు నలుగురు మాత్రం తినకూడదంటే ఎవరు ఒప్పుకోరు. వీళ్ళు భయభక్తులు కలిగిన వారు కాబట్టి, దేవునికి ప్రార్థించగలిగిన వారు కాబట్టి, దేవుని యందు భయం కలిగి ఎవరైతే ఆహారం వడ్డిస్తారో వారి దగ్గరికి వెళ్ళి, అయ్యా మాకు ఇవి వద్దు, మేము తినాం, మాకు ఒట్టి నీళ్ళు ఇప్పించండి, శాఖాధాన్యాదులు అంటే నాన్ వెజ్ కాకుండా వెజ్ మాత్రం మాకు ఇప్పించండి, మీ దగ్గర ఉన్న వాటిలో అల్పమైన ఆహారం మాకు అందించండి, కానీ దేవుడు మాకు సహాయం చేస్తాడు, దేవుడు మమ్మల్ని ఇష్టపడతాడు, ఖచ్చితంగా దేవుడు మాకు తోడుగా ఉంటాడని వారు వెళ్ళి ఆహారం వడ్డించే వ్యక్తితో చెప్తారు. చెప్పినప్పుడు అతను ఏమంటాడంటే, అయ్యా మీరు ఇలా చేస్తే ఎలా, నా ఉద్యోగం పోతుంది, ఒకవేళ మీరు కానీ మొహం కానీ అందరికంటే బలహీనంగా మీరు కనిపిస్తే అని. కాబట్టి ఇక్కడైతే దానియేలు వెళ్ళి వాళ్ళు అడిగినప్పుడు దేవుడి దయ వారి మీద ఉన్నందువల్ల వారికి ఆహారం అనుగ్రహించబడుతుంది. వీరు దేవునికి ఇష్టమైన వ్యక్తి కాబట్టి మనం దాని గురించి పెద్దగా మనం ఎక్స్ప్లెయిన్ చేయాల్సిన పని లేదు. నలుగురు రాజులకి ప్రధానమంత్రిగా పనిచేశాడు దానియేలు గారు. అతనికి ఎంత జ్ఞానం ఉందో మనమే బైబిల్ గ్రంథం చదువుకుందాం. దానియేలు గ్రంథం 1వ అధ్యాయం 1వ అధ్యాయం 17వ వచనం చదివినట్లయితే, ఈ నలుగురు బాలుర సంగతి ఏమనగా, దేవుడు వారికి జ్ఞానమును సకల శాస్త్ర ప్రావీణ్యతయు వివేచనయు అనుగ్రహించెను. మరియు దానియేలు సకల విధములకు దర్శనములను స్వప్నభావములను గ్రహించి తెలివిగలవాడైనను. హల్లెలూయా. ఇతడు దేవునికి ఇష్టమైన వాడు, దేవుని యందు భయభక్తులు కలిగిన వాడు, దేవుని జ్ఞానం అడిగిన వాడు. కాబట్టి సకల శాస్త్ర ప్రావీణ్యత దేవుడు అతనికి అనుగ్రహించాడు. సకల శాస్త్ర ప్రావీణ్యత అంటే ఏంటి మనం మున్ముందు తెలుసుకుందాం. కాబట్టి ఈ మూడు విషయాలు కానీ మనం మన జీవితంలో కలిగి ఉన్నట్లయితే దేవుడు ఖచ్చితంగా మనల్ని కాచి కాపాడి మనకి జ్ఞానాన్ని అనుగ్రహిస్తాడు. జ్ఞానాన్ని డబ్బుతో కొనలేము. డబ్బుతో కొనలేని జ్ఞానాన్ని అనుగ్రహించగలిగిన వ్యక్తి ఒక్క యేసుక్రీస్తు ప్రభు వారు మాత్రమే. కాబట్టి ఆయన ఆశ్రయిద్దాం, జ్ఞానం ఆయన దగ్గర నుండి పొందుకుందాం. ప్రతి ఒక్కరూ జ్ఞానవంతులుగా తయారు చేయబడి ఈ సమాజాన్ని మారుద్దాం. ఈ వాక్యాన్ని దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.